అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటంటే కృష్ణా జిల్లాలో రాజకీయం ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత హాట్ హాట్గా ఉంది అని అంటున్నారండి. కృష్ణా జిల్లా రాజకీయం హాట్ హాట్గా ఏం లేదండి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి అహంభావం వల్ల, ఒక వ్యక్తి ఒంటెద్దు పోకడం వల్ల, ఒక వ్యక్తి అప్రకటిత మేధావి అంటే స్వయం ప్రకటిత మేధావి అని అంటారండి ఇలాంటి వాళ్ళని. నేనే గొప్పవాడిని, నాకన్నా మించిన వాళ్ళు ఎవరు గొప్పలేరు అని చెప్పేసి ఆ అహంభావం ప్రదర్శించడం వల్ల ఒకటి. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయర్లే అనేది ఇంకొక కారణం. ఏముంది, నేనేం చేసినా రైట్ అవుతాను. అరే నోటికి అన్నం తినేవాడు ఎవడన్నా అన్ని మాటలు మాట్లాడతాడండి? ఏమంటాడండి, ఎంపీ గారు గంజాయి అమ్ముకుంటున్నాడు, ఎంపీ గారు అంటే రెండు లక్షలు అడిగాడు, నాలుగు లక్షలు అడిగాడు. అర్థం పర్థం ఉండాలి మాట్లాడడానికి. ప్రతిపక్షం మీద నువ్వు పోరాటం చేయాల్సింది పోయి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద గొడవకి వెళ్లకుండా అధికార పక్షంలో ఉన్న మీద, ఎంప్లాయీస్ మీద, రెవెన్యూ వాళ్ళ మీద, లేకపోతే వాళ్ళ మీద, వీళ్ళ మీద నీ ప్రతాపం. డబ్బులు ఇచ్చావా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నీ స్టేట్మెంట్ది, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య నీ స్టేట్మెంట్ది ఎక్కడి నుంచి వచ్చా నీకు? పాదయాత్ర చేసేటప్పుడు నువ్వు ఎమ్మెల్యే కావడం కోసం ఎంతమందిని ఎన్ఆర్ఐల దగ్గర డబ్బులు తీసుకోలేదు? ఇవన్నీ మాట్లాడితే చండాలంగా ఉంటుంది. నేను ఏదో ఐఏఎస్లు తయారు చేసి, ఐపీఎస్లు తయారు చేసి ఎంతమందిని తయారు చేశారు మీరు? ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయామని చెప్పేసి అందరూ పచ్చిగా మాట్లాడుతున్నారు. మీ తిరువూరు నియోజకవర్గంలో కూడా మీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వను అని అంటే వద్దు అని అందరూ చెప్తా ఉంటే ఏదోలే మారతాడు, ఒక దళిత వ్యక్తిని మనం తీసుకొద్దాం, అప్లిఫ్ట్ ఇద్దామని చెప్పేసి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నీకు సీట్ ఇస్తే ఏమాత్రం కృతజ్ఞతా భావం ఉందా నీకు అసలు? ఏం మాట్లాడితే తిరువూరు నియోజకవర్గం నా వల్లే గెలిచిందా? తిరువూరులో కమ్మాళ్ళందరూ బీసీలను తొక్కుపడేస్తున్నారా? తిరువూరు నియోజకవర్గంలో బీసీలందరూ ఎస్సీలు తొక్కుపడేస్తున్నారా? అంటే నీ నోటికి అద్దు అదుపు లేకుండా ఏది మాట్లాడితే ఏది వస్తే అది మాట్లాడతావా? మన మీటింగ్లో ఏం మాట్లాడా? తిరువూరు పబ్లిక్ మీటింగ్లో బీసీలారా మీరందరూ ఏకంగా అండి, బయటకు రండి, మనల్ని అనగదొక్కుతున్నారు, ఈ అగ్రకులాలలో మనం అనగదొక్కుతున్నారని మాట్లాడతావా? నోటికి అన్నం తింటున్నావా? మీరు మాట్లాడడానికి అర్థం పర్థం ఏమైనా ఉందా? అదే నియోజకవర్గంలో పాదయాత్ర చేసేటప్పుడు మీరు మొత్తం మాట్లాడిన మాటలు ఏంటో రికార్డు తీయమంటారా? మీరు దళిత వ్యక్తి అయ్యి ఉండి కమ్మాళ్ళు లేకపోతే నేను లేను, కమ్మాళ్ళు అని చెప్పేసి ఇది చెప్పి అది చెప్పి అంటే నేను నా నోటితో కూడా నేను మాట మీరు నువ్వు మాట్లాడిన మాటలు తిరిగి నా నోటితో కూడా నేను చెప్పలేను. ఇంత ఇంత పెద్ద పెద్ద వ్యాసాలు రాసుకుంటా, కమ్మ కులం గురించి, కమ్మ చరిత్ర గురించి రాసుకుంటా డబ్బులు దండుకొని ఆ రోజు మారినట్టు యాక్ట్ చేసి ఓసరవల్లి కన్నా నీకన్నా ఓసరవల్లి చాలా నయం అంటే ఈరోజు మిమ్మల్ని నేను మారతారని చెప్పేసి టికెట్ ఇచ్చారండి మీకు. అయినా నీ పద్ధతి, నీ బుద్ధి, నీ విధానం ఏమాత్రం మార్చుకోపోగా ఒక పక్క నుంచి వీళ్ళందరూ పెట్టుబడులు తీసుకొస్తా, క్లీన్ చేస్తా, గంజాయి లేని ఆంధ్రప్రదేశ్ని ట్రై చేద్దామని చూస్తా అంటే నువ్వు అధికార పక్షంలో ఉండి గంజాయి అమ్ముకుంటున్నాడు, నన్ను డబ్బులు అడిగాడని చెప్పేసి లిక్కర్ మాఫియా వాళ్ళ జోలికి వెళ్తావు, రెవెన్యూ వాళ్ళ జోలికి వెళ్తావు, బియ్యం దగ్గరికి, రేషన్ బియ్యం వాళ్ళ దగ్గరికి వెళ్తావు. నువ్వు ఏలు పెట్టిన సబ్జెక్ట్ ఏంటి అసలు? నీ నియోజకవర్గం కావాలి, పక్క నియోజకవర్గం కావాలి, సీనియర్లకు రెస్పెక్ట్ ఉండదు. ఎందుకు ఎందుకండి ఎందుకు క్షమించాలి చెప్పండి మిమ్మల్ని? హండ్రెడ్ పర్సెంట్ కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి మీద ఎవరికి పాజిటివ్ ఒపీనియన్ లేదు. నేను చెప్పడం కాదండి, తిరువూరు నియోజకవర్గంలో ఏ సీనియర్ అయినా చెప్తారు. హైదరాబాద్లో నువ్వు విల్లాలు కొనలేదా, పొలం కొనలేదా, పాతిక ఎకరాల పొలం కొనలేదా, రికార్డ్స్తో సహా అన్నీ ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది నీకు డబ్బు? ఇంత డబ్బు ఏం కష్టపడి సంపాదించావు నువ్వు? నేను నేను అదే ఒకటే చెప్తానండి, ఆ రోజు పాదయాత్ర చేసే క్రమంలో నీ మీద ఎంతో మంది నువ్వు సపోర్ట్గా ఉన్నావు ఒకే ఒక కారణం చేత చాలా పెద్ద రెస్పెక్ట్ ఇచ్చింది. ఒక దళిత బిడ్డ అయి ఉండి దళితుడు అయినందుకు నీకు పార్టీ ఒకే ఒక కారణం చేత, ఎంతకన్నా అర్హులు అర్హత సంపాదించిన వాళ్ళు లేరా, నీకన్నా ఉద్యమంలో పోరాడిన వాళ్ళు లేరా, ఒకే ఒక కారణం చేత ఎంతో ఎలిగేషన్స్ ఉన్నాయండి. అవన్నీ ఎలిగేషన్స్ మాట్లాడితే మీకు మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు. నేను రిక్వెస్ట్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు, సార్ అతి మంచితనం అందరితో మంచి అనిపించుకోవాలనుకోవటమే పెద్ద బూతు. ముందు తీసుకురండి, సీరియస్ యాక్షన్ తీసుకోండి. నియోజకవర్గం మొత్తం మొత్తం ఇతని మీద యాంటీగా ఉంది. నువ్వు తిరిగే మనుషులు కూడా ఎవరు? కేశినేని నాని గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆ కోటరీని ఒక తయారు చేయించేసి విడగొట్టేసి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి ఒక ఒక క్యాస్ట్ డివిజన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? ఆయన కోరుకుంటుంది ఏంటంటే సార్, చివరిగా నన్ను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేస్తే నేను బయటికి వెళ్తాను, బయటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి నెలకి పది లక్షలు పాతిక లక్షలు ప్యాకేజ్ మాట్లాడుకున్న మాట నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. నేను చెప్పాను కదా జాడ శ్రావణ్ కుమార్, నేను చంద్రబాబు నాయుడు గారిని ఐదు కోట్లు అడిగాను నియోజకవర్గానికి, ఆయన పార్టీ ఉందిలేండి జై భీమ్ పార్టీ తరపున ఆయన డైరెక్ట్గా బయట ఇచ్చాడు, ఆయనే డైరెక్ట్గా క్లిప్ కూడా ఉంది, మీరు చూడండి ఎవరైనా సరే. మీరు అందరూ కులాల మతాల ముసుగులో మీరు అందరూ ఏం చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం కాదు. అంటే నీకు అవసరం వచ్చినప్పుడేమో కమ్మ కులం మంచిది, నీకు అవసరం లేనప్పుడేమో కమ్మ కులం చెడ్డది, నీకు అవసరం వచ్చినప్పుడు బీసీలు మంచోళ్ళు, నీకు అవసరం లేనప్పుడు బీసీలు చెడ్డాళ్ళ. అంటే నువ్వు నువ్వు తప్పు చేస్తే ఇంకా అంటే మొత్తం జాతి జాతి నీ వెనకాల ఉంటుందా, నువ్వు ఫీల్ అవుతున్నావా ఏంటి? నాకు అర్థం కాదు, తెలియదు. అమరావతి ఉద్యమంలో నువ్వు ఏం చేసావు ఎవరికి తెలియదా? అయినా సరే పార్టీ నిన్ను నమ్మి నీ పద్ధతి నీ బుద్ధి మారుద్దని చెప్పేసి నీకు ఇస్తే నువ్వు చేసింది అంటే అధికారం రాంగ్లో అని చెప్పేసి మీటింగ్ పెట్టేసి వెళ్ళి రెవెన్యూ ఆఫీస్ వాళ్ళ మీద గొడవ పడతావా? వెళ్ళి అన్అఫీషియల్గా జేసీబీ తీసుకెళ్ళి కూల్చేస్తావా? ప్రోటోకాల్ పాటించవా? ఒక రెస్పెక్ట్ ఉండదా? దేనికి నీ అంత అహంభావం, దేనికి అంత అహంకారం, దేనికి? ఐదు సార్లు పది సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు చూసి నేర్చుకో, బుద్ధి తెచ్చుకో. నీకన్నా దళిత ఎమ్మెల్యే లేరా? ఇంతకుముందు లేరా? ఇంతకన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, కానీ నీలాగా బి బిహేవ్ చేయలేదు. ఈరోజు నువ్వు ఈ రోజు కూడా నేను చెప్తుంది ఏంటంటే, చిన్ని గారు గంజాయి అమ్ముకున్నాడు, అర్థం పర్థం ఉందా? ఎంపీ గంజాయి అమ్ముకోవడం ఏంటయ్యా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, బుర్రుందా? నువ్వేం మాట్లాడుతున్నావు? ఐఏఎస్ ఐపీఎస్లకు నువ్వు ట్రైన్ చేసావా? ఎంతమంది చేసావు? లిస్ట్ the ఒకసారి. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు పార్టీలోకి ఎందుకు వచ్చావు? జగన్మోహన్ రెడ్డి చిచ్చాలు దొబ్బే అంటే వచ్చావు, ఏదో ఆశించి అక్కడికి పోయావు. అయినా సరే కనికరించి మా వాళ్ళు దయార్థ హృదయాలు కదా టీడీపీ వాళ్ళు, అందరినీ హక్కును చేర్చుకుందాం అనుకుంటారు కదా, ఆ ఉద్దేశంతో ఆ కేటగిరీలో నువ్వు వచ్చావు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు భ్రష్టు పట్టించడానికి సార్, నువ్వు ప్యాకేజ్ అమ్ముడు పోయినా ఇంకోటి అమ్ముడు పోయినా కూడా పట్టుమని పది మంది లేరు. పార్టీ జెండా లేకుండా పార్టీ లేకుండా బయటకు వచ్చి చూడు, నీ వాల్యూ ఏంటో తెలుసుద్ది, నువ్వేంటో తెలుసుద్ది. నువ్వు జస్ట్ కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్. ఎంతమంది డబ్బులు ఇచ్చారండి మీ కాంట్రిబ్యూషన్? కొన్ని కోట్లు వచ్చినాయి, నలభై కోట్లు యాభై కోట్లు లెక్కలేదు నీకు వచ్చిన డబ్బు. దాని గురించి కూడా చెప్పు, నీ అకౌంట్లోకి వచ్చిన డబ్బు గురించి చెప్పు. Two thousand nineteen two thousand fourteen మధ్య చిట్టా తీస్తే నీ అకౌంట్లో మీ అకౌంట్ మీ ఆవిడ అకౌంటు ఎన్ని కోట్లు వచ్చినాయో తెలుసుద్ది, ఎన్ఆర్ఐ ఫండ్స్ ఎంత వచ్చిందో తెలుసుద్ది. ఎందుకు ఇచ్చారు అవన్నీ? ఓన్లీ ఒకే ఒక కారణం, అమరావతి ఉద్యమం కోసం మోరల్ సపోర్ట్గా చేశామని ఉద్దేశం మీద. అదే సపోర్ట్ తోటి ఈ రోజు ఏం మాట్లాడు, అదే బీసీలు తిడతావు, అదే కమ్మాలు తిడతావు, అదే ఇంకొకళ్ళు తిడతావు. అంటే నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తావు. అంటే ఏంటంటే నీ ధైర్యం ఏంటంటే బొక్క ఈ పార్టీ ఏం చేయలేదులే, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేరులే, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, క్యాస్ట్ కార్డు వేసుకొని బయటికి రావచ్చు, బొక్క నువ్వు జెండా లేకపోతే నేను డేకను కూడా డేకరావు, వార్డు మెంబర్కి కూడా పనికిరావు నువ్వు. సో నేను చెప్పేది ఏంటంటే I'm kindly requesting to sir, ఇలాంటి వాళ్ళని ముందులోనే ఏర్పడేయాలి సార్. ఏర్పడేయకపోతే రేపు పొద్దున అదే మొక్క మానే పెద్దదైపోయి విషవృక్షంలాగా తయారవుతారు. తులసవనంలో గంజా మొక్కలు అంటాడు సార్ ఆయన డెఫినెట్గా. అంటే నిజంగా ఏదైనా ఇష్యూ ఉంటే కనుక పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి పెద్దలతో చెప్పి నీకు ఏదైనా ఉంటే కనుక చెప్పు, అంతే తప్ప ప్రతిదానికి ప్రెస్ మీట్కి ఎక్కేసి మీడియాకి ఎక్కేసి హీరోయిజం ప్రదర్శించి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఓకే, బట్ ఇప్పుడు కాదు. నువ్వు ఒక ఎమ్మెల్యే, నీకు ప్రోటోకాల్ ఉంది, నీకు రెస్పెక్ట్ ఉంది, దాన్ని కాపాడుకుంటే మంచిది. Thank you అండి.